మీ నేస్తం హెల్పింగ్ సొసైటీ ఆధ్వర్యంలో డాక్టర్ జె సంపత్ కుమార్ గారి సౌజన్యంతో ఫోర్ట్ రోడ్ పెట్రోల్ పంపు వద్ద గల మెహర్ హెల్త్ క్లినిక్ లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో బీపీ మరియు షుగర్ పరీక్షలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని బీపీ మరియు షుగర్ లెవెల్స్ పరీక్షలు చేయించుకుని మందులు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో హెల్త్ హోమ్ సొసైటీ అధ్యక్షులు గొర్రెకుంట మాజీ MPTC Polepaka Suman, డాక్టర్ జె సంపత్ కుమార్, days pharma company వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఇలాంటి క్యాంపులు మన నేస్తం హెల్పింగ్ సొసైటీ నుండి కూడా మేము ఇంకా రాబోయే కాలంలో చాలా దిక్కులో చేసేందుకు ఒక ఆలోచన తీసుకున్నాము. ఇదే కంటిన్యూ అవుతుంది. తర్వాత డేస్ కంపెనీ కూడా వన్ ఆఫ్ the మంచి రిలయబుల్ కంపెనీ, 1958 నుండి ఉన్నటువంటి కంపెనీ. తక్కువ డబ్బులతోని మంచి మెడిసిన్ ప్రజలకు అందించేందుకు వాళ్ళు ముందుకు వచ్చేటువంటి కంపెనీ. నేను దాదాపు నాకు ఎవరైనా డయాబెటిక్ ఉంటే వాళ్ళ కంపెనీ మెడిసిన్ మాత్రమే వాడతాను. మంచి రిజల్ట్ కూడా ఉంటుంది.